బదిలాలి ప్రగతిశీల కేజీబీవీ వర్పస్ యూనియన్ అమలు చేయాలి కనీస వేతనాలు అమలు చేయాలి తగ్గించాలి పని భారాన్ని ఖాళీలను సౌకర్యాన్ని కల్పించాలి ఉద్యోగ ఆరోగ్య భద్రత ఉద్యోగ ఆరోగ్య భద్రత బది ప్రగతిశీల కేజీబీవీ నైన్ టీచింగ్ యూనియన్ ప్రగతిశీల కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్స్ చెందిన ఏఎఫ్టీ జిల్లా జనరల్ బాడీ సమావేశం నిజామాబాద్ సిఎన్జిఓస్ కార్యాలయంలో జరిగింది ఈ సందర్భంగా ఈ జనరల్ బాడీ సమావేశంలో జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీలో కేజీబీవి యుఆర్ఎస్ మోడల్ స్కూల్కు సంబంధించిన నాన్ టీచింగ్ వర్కర్లో ఈ కమిటీ నిర్మాణమైంది ఈ సందర్భంగా ఈ జిల్లా జనరల్ బాడీ పలు తీర్మానాలు చేసింది ముఖ్యంగా కేజీబీవి యుఆర్ఎస్ మోడల్ స్కూల్లో పనిచేస్తున్న వాళ్ళకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేసింది ముఖ్యంగా వీళ్ళు పని భారం ఇబ్బందిగా ఉంది పని భారాన్ని పరిష్కరించాలని డ్యూటీ చార్డు వీక్లీ ఆఫ్ని అమలు చేయాలని ముఖ్యంగా ఉద్యోగ ఆరోగ్య భద్రత కల్పించాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు వీళ్ళ ఏదైతే వీళ్ళ ఆకాంక్షలు డిమాండ్లు ఉన్నాయో వాటిని రేవంత్ సర్కారు నాడు ఎన్నికల సమయంలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చింది ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పేసి జిల్లా జనరల్ బాడీ తీర్మానించింది లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకి సిద్ధమవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి మాకు తెలియజేయడం